హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో ఎడ్గర్ డేల్ అనుభవాల శంకుకు సంబంధించి సింపుల్గా కోడింగ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకుకు సంబంధించి ఖచ్చితంగా ప్రశ్న అయితే వస్తుంది. మరి ఎడ్గర్ డేల్ అనుభవాల శంకుకు సంబంధించి సింపుల్గా ఒక సింగిల్ లైన్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ మనం ఈ వీడియోలో చాలా ఈజీగా నేర్పిస్తాను. సో ఓపిక్గా వినండి. ఆ కోడ్ మీరు 1కి 2 సార్లు ప్రాక్టీస్ చేస్తే ఎప్పటికీ మైండ్లో అలాగే ఉంటుంది. ఓకేనా? సో ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ గమనించండి, మనకి విద్యలో అనుభవాలను వాటి మూర్త అమూర్త మితిని బట్టి డాక్టర్ ఎడ్గర్ డేల్ ఒక శంకువు ఆకార క్రమాన్ని వివరించారు. సో దాన్నే మనం ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువు అనేసి పిలుస్తాం. మరి ఇందులో దాదాపుగా 11 స్థాయిలు ఉన్నాయి, లేదా 11 స్థాయిలు లేదా 11 సోపానాలు అనేటివి ఉన్నాయి. మరి వీటిని గుర్తించుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అయితే వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూడండి. సో ఓపిక్గా, ప్రత్యక్ష కల్పిత నాటకాల ప్రదర్శనలు, ప్రత్యక్ష కల్పిత నాటక ప్రదర్శనలు జరుగుతుంటే చూడకుండా క్షేత్రయ్య, ప్రత్యక్ష కల్పిత నాటక ప్రదర్శనలు జరుగుతుంటే చూడకుండా క్షేత్రయ్య ప్రదర్శితాలు వద్దనుకొని దూరంగా ఉన్న చలనచిత్రాల గురించి, దూరంగా ఉన్న చలనచిత్రాల గురించి రేడియోలో, దూరంగా ఉన్న చలనచిత్రాల గురించి రేడియోలో ఒక సినిమా గురించి వింటున్నాడు. ఏంటి అంటే అది దృశ్యం. సో దృశ్యం సినిమా గురించి శబ్దం చేయకుండా వింటున్నాడు. ఓకేనా? సో సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి. మరొక్కసారి చెప్తాను చూడండి. ప్రత్యక్ష కల్పిత నాటక ప్రదర్శనలు జరుగుతుంటే చూడకుండా క్షేత్రయ్య ప్రదర్శితాలు వద్దనుకుని దూరంగా ఉండే చలనచిత్రాలను రేడియోలో, దూరంగా ఉండే చలనచిత్రాలను రేడియోలో వాటి గురించి వింటూ ఉన్నాడు. అంటే ఆ రేడియోలో ఏ సినిమా గురించి వింటున్నాడు ఆయన? దృశ్యం సినిమా గురించి ఎటువంటి శబ్దం చేయకుండా చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాడు అన్నమాట. ఓకేనా? ఎటువంటి శబ్దం చేయకుండా చాలా ఇంట్రెస్టింగ్గా వింటున్నాడు. ఎవరు అంటే క్షేత్రయ్య అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అడిగేదానికి అవకాశం ఉంటుంది అంటే, సో ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువులో మొదటి 3 సోపానాలు ఏంటి గుర్తించండి అని అడగచ్చు, లేదా అత్యున్నత స్థాయిలో ఉండేటువంటి సోపానం ఏది అని అడగచ్చు, లేదా 6, 7, 8 సోపానాలను గుర్తించండి అని కూడా అడగచ్చు. సో లేదా క్షేత్ర పర్యటనలు ఎన్నో సోపానానికి సంబంధించినవి అడగచ్చు. అంటే ఎలాగైనా క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఈ ట్రిక్ అనేది మీ మైండ్లో ఉంటే చాలా ఈజీగా వీటిని మీరు ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఇక్కడ మనకి ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువులో మూర్త అనుభవాలను శంకువు యొక్క దిగువ భాగంలోను, అమూర్త భావాలను శంకువు యొక్క పై భాగంలోనూ ఉన్నాయన్నమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకువు. మరొక్కసారి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీకు క్షేత్రయ్య బాగా గుర్తుంటే ఆటోమేటిక్గా ఈ కోడ్ అంతా కూడా మీ మైండ్లో ఉంటుంది అనమాట. ఓకేనా? చూడండి, మరొక్కసారి మీకోసం రివిజన్ చేస్తున్నాను, ఓపిక్గా గుర్తుపెట్టుకోండి. ప్రత్యక్ష కల్పిత నాటకాల ప్రదర్శనలను, ప్రత్యక్ష కల్పిత నాటకాల ప్రదర్శనలను చూడకుండా క్షేత్రయ్య, సో వాటిని దూరంగా అంటే ఆ ప్రదర్శితాలకు దూరంగా ఉండే చలనచిత్రాలను రేడియోలో, సో చలనచిత్రాల గురించి రేడియోలో వింటున్నాడు. అంటే ఏ సినిమా గురించి వింటున్నాడు ఆయన? దృశ్యం అనేటటువంటి సినిమా గురించి శబ్దం చేయకుండా వింటున్నాడు. అంటే ఇక్కడ ప్రత్యక్ష అంటే ప్రత్యక్ష ప్రయోగ అనుభవాలు, కల్పిత అనగానే కల్పిత అనుభవాలు, నాటకాలు అంటే నాటకీకరణ, ప్రదర్శనలు, క్షేత్రయ్య అంటే క్షేత్ర పర్యటనలు, నెక్స్ట్ ప్రదర్శితాలు, దూరంగా అంటే దూరదర్శిని, చలనచిత్రాలు, రేడియో రికార్డు, దృశ్య సంకేతాలు, శాబ్దిక చిహ్నాలు. ఇవన్నీ కూడా ఆర్డర్గా మీకు మైండ్లో ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు ఆర్డర్గా మీరు దీన్ని ఇలాగే మైండ్లో పెట్టుకుంటే ఈ ఎడ్గర్ డేల్ అనుభవాల శంకుకు సంబంధించి ఎక్కడ ప్రశ్న ఇచ్చినా సరే మీరు చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, so thank you for watching. So thank you so much.